డిస్కషన్స్ అందరికీ స్వాగతం. సో ఈరోజు అయితే మనం పెరుగుదల వికాసంలోని వికాస దశలు అనే కాన్సెప్ట్ గురించి అయితే మనం చెప్పుకోబోతున్నాం. సో వికాస దశలు అంటే ఏమిటి, ఈ వికాసం దశలు ముఖ్యంగా ఎన్ని రకాలుగా జరుగుతుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. వికాస దశల గురించి ఒక్కొక్క దశ గురించి మనమైతే మాట్లాడుకోవాలి. సో లాస్ట్ క్లాస్ని మీరు మిస్ అయ్యి ఉంటే పైన కార్డ్స్లో విడిచిపెడతాను, వాటిని కూడా చూడండి. వికాస దశలు అంటే ఏమిటి అండ్ వాటి యొక్క ప్రాధాన్యత ఏంటో చూసుకోవాలి. సో వికాసం అనేది మనకి రెండు దశలుగా జరుగుతుంది. ఒకటి జనన పూర్వదశ, జనన పూర్వదశ. సో చాలామంది notes రాస్తాం సార్, స్లోగా రాయండి అంటున్నారు. సో కాస్త నెమ్మదిగా రాద్దాం. నెక్స్ట్ వన్ జననాంతర దశ. సో జనన పూర్వ దశ అంటాము, జననాంతర దశ అంటే శిశువు జన్మించక ముందు ఉండే దశ, శిశువు జన్మించిన తర్వాత ఉండే దశ. మరి ఈ శిశువు జనన పూర్వ దశలో ఉండేటటువంటి ఇంకేమైనా దశలు ఉన్నాయా, వాటి గురించి అయితే మాట్లాడదాం. ఎస్ అమ్మా, parental, prenatal stage and postnatal stage. Yes అమ్మా, జనన పూర్వ దశ, జననాంతర దశ అంటాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ జనన పూర్వ దశ గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. సో ఇందులో మనకి 9 మంత్స్ ఉంటాయి. అంటే జైగోట్ ఏర్పడిన నుండి, సంయుక్త బీజం ఏర్పడిన నుండి 9 నెలల వరకు ఉండేటటువంటిది. సాధారణంగా ఈ దశ కాలం అనేది మనకి 9 నెలల్ని మనం ఏం చెప్తామంటే 270 డేస్ అని రాస్తారు. యాక్చువల్గా మనకి psychology లో 280 డేస్ అని ఉంటుంది. So it will be carries the 280 days ఉంటుంది. ఓకేనా? సో జనన పూర్వ దశ అనేది మనకి 280 రోజులు కొనసాగుతుంది అనమాట. ఈ 280 రోజుల దశలో మళ్ళీ మనం ముఖ్యంగా 3 దశలుగా చెప్పుకుంటాం అనమాట. ఒకసారి సో మొదటి దశ గురించి మాట్లాడుకుందాం. దీన్ని జైగోట్ దశ అని పిలుస్తారు. జైగోట్ దశ. సో ఈ జైగోట్ దశలో ఏం జరుగుతుంది, శిశువులో ఎటువంటి మార్పులు వస్తాయి, ఇది ఎంతకాలం ఉంటుంది అనే దాని గురించి మాట్లాడదాం. అంటే ఫెర్టిలైజేషన్ అంటే ఫలదీకరణం జరిగిన తర్వాత అంటే శుక్రకణము అండము ఫలదీకరణం జరిగిన తర్వాత 2 వారాల వరకు ఉంటుందన్నమాట. 2 వారాల వరకు ఉండే దశ జైగోట్ దశ అంటాము. ఇందులో ఏమైనా మార్పులు జరుగుతాయంటే ఏ మార్పులు ఉండవు, ఈ దశలో ఎటువంటి మార్పులు అనేవి కూడా సంతరించుకోవు. కాకపోతే ఇక్కడ ఏం ఏర్పడుతుందంటే జైగోట్ అనేది విభజన జరుగుతుంది. జైగోట్ అనేది విభజన చెంది 2 పొరలుగా ఏర్పడతాయి అన్నమాట. రెండు పొరలుగా ఏర్పడి ఓకేనా? ఎస్, పైపొర జరాయువుగాను, పైపొర అనేది జరాయువుగాను, ఇదొక బల్క్ అనమాట. జరాయువుగాను, నాభిరుజ్జువుగాను, అలాగే ఆమ్నియాటిక్ సంచిగాను, ఆమ్నియాటిక్ సంచి అంటే ఒక బెలూన్ అనమాట చెప్తాం కదా, బెలూన్ గాను ఇది ఫామ్ అవుతుంది అనమాట. జరాయువు, నాభిరుజువు అండ్ ఆమ్నియాటిక్ బ్యాగ్ అని పిలుస్తాం, సంచిగా ఏర్పడుతుంది. ఇక లోపలగా ఉండేటటువంటి ఇది బయట పొర, ఇది బయట లేయర్ అనమాట. అవుటర్ లేయర్ అనేది జరాయువు, నాభిరుజువు అండ్ ఆమ్నియాటిక్ సంచిగా ఫామ్ అయితే లోపల పొర అనేది మనకి ఏ విధంగా ఏర్పడుతుందంటే పిండంగా మారుతుంది. ఇది ఈ దశను ఏమంటాం, జైగోట్ దశ అని పిలుస్తాము. సో గుర్తుంచుకోండి, జైగోట్ దశ అంటే ఏంటి అంటే ఫలదీకరణ జరిగిన తర్వాత 2 వారాల వరకు జరిగే మార్పులు. ఈ దశలో ఏమేమి చూడవచ్చు అంటే జైగోట్లో ఉండేటటువంటి ఏ మార్పు ఉండదు. సో అది పిండంగానే అలాగనే ఉంటుంది. కాకపోతే ఇది విభజన జరిగి 2 పొరలుగా ఏర్పడతాయి. బయట పొర అనేది తర్వాత జరాయుగాను, నాభిరుజ్జుగాను, అమ్నియాటిక్ సంచిగాను చేంజ్ అయితే లోపల పొర మనకి పిండంగా ఏర్పడుతుంది. అంటే ఇక్కడ 2 లేయర్స్ అనేవి డిజైన్ అవుతాయి అన్నమాట. ఇది జనన పూర్వ దశలో మొదటి దశ. ఇక రెండవ దశని ఎంబ్రియో దశ అని పిలుస్తారు. ఓకే, ఇక సెకండ్ స్టేజ్ని మనం ఏమని పిలుస్తాం, ఎంబ్రియో. దీన్నే సాధారణంగా తెలుగులో అయితే భ్రూణము అని పిలుస్తాం అనమాట. ఎంబ్రియో దశ అని పిలుస్తాము. ఇది 2 వీక్స్ నుండి 2 వారాల నుండి 2 నెలల వరకు కొనసాగుతుంది. 2 వారాల నుండి 2 నెలల వరకు కొనసాగుతుంది. ఇది చూడ్డానికి ఎలా ఉంటుందంటే చిన్న మనిషి ఆకారం ఉంటుంది, చిన్న మనిషి ఆకారాన్ని కలిగి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ ఏమవుతాయంటే శరీరంలో బయట ఉండేవి లోపల ఉండే భాగాలన్నీ కూడా ఇక్కడ ఫ్రేమ్ అవుతాయి. అంటే డిజైన్ చేయమంటే దాన్ని ఏమంటారు, ఆకారాన్ని పొందుతాయి అని చెప్తాం అనమాట. బయట లోపల ఆకారాలు ఏర్పడతాయి, ఆకారాలు ఏర్పడతాయి అన్నమాట. ఓకే, సో ఈ దశలోనే మనకేమంటే కాళ్ళు చేతులు అనేవి కూడా ఏర్పడడం అనేది జరుగుతుంది. ఓకే, పిండంలో కాళ్ళు చేతులు సో ఏర్పడడం, అలాగే ఆడించడం కూడా ప్రారంభమవుతుందని కూడా చెప్తారనమాట. ఓకే, ఆడించడం. సో ఈ దశని మనం ఏమంటాం, ఎంబ్రియో దశ అని పిలుస్తాం అనమాట. ఓకే, సో ఫస్ట్ స్టేజ్ వచ్చి జైగోట్. సో ఫలదీకరణ నుండి 2 వీక్స్ అంట, 2 వీక్స్ నుండి 2 మంత్స్ అయితే ఎంబ్రియో దశ అంట. చిన్న మనిషి ఆకారాన్ని పోలి ఉంటుంది, బయట లోపల అవయవాలు ఏర్పడుతూ ఉంటాయి. కాళ్ళు చేతులు ఆడించడం అనేది ఈ దశలోనే ప్రారంభమవుతుంది. సో ఇది ఎంబ్రియో దశ అని పిలుస్తాం. ఇక థర్డ్ వన్ చూద్దాం. ఈ థర్డ్ వన్నే మనం ఏమంటామంటే ఫీటస్ స్టేజ్ అని పిలుస్తాం, లేదా ఫీటస్ దశ అని పిలుస్తాం. సో ఫీటస్ దశ అనేది ఎక్కడి నుండి ఎక్కడి వరకు కొనసాగుతుంది? 2 నెలల నుండి ఓకే, జననం వరకు కొనసాగుతుంది అనమాట. 2 నెలల నుండి జననం వరకు జరుగుతుంది. సో ఈ మొత్తం దశని మనం ఫీటస్ దశ అని పిలుస్తాం. ఓకే, సో ఈ ఫీటస్ దశలో ఎటువంటి మార్పులు ఏర్పడతాయి అంటే, సో ఏవైతే ఎంబ్రియో దశలో ఏర్పడ్డాయో ఆ శరీర భాగాల అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ఓకే, సో పూర్తిగా పరిపక్వత చెందినటువంటి నవజాత శిశువు అని చెప్తాం కదా. సో నవజాత శిశువుగా ఏర్పడేంత వరకు కూడా ఈ ఫీటస్ దశ అనేది కొనసాగుతుందన్నమాట. సో ఇది మనకుంటే ఫీటస్ స్టేజ్ అని పిలుస్తాం. After fetus stage, so at the end of the fetus stage ఏర్పడిన నవజాత శిశువు యొక్క సాధారణ కొలమానాలు ఏమైనా ఉన్నాయంటే, ఇతడు 20 అంగుళాల పొడవు, 20 అంగుళాల పొడవు, that means 20 inches length ఉంటాడు, 7 పౌండ్స్ వెయిట్ ఉంటాడు. సో దీన్ని బ్రిటిష్ కొలమానంలో వాడారు కాబట్టి అవే వాడండి. గ్రామ్స్ సెంటీమీటర్స్ అయితే క్వశ్చన్ అనేది మీకు అడగడు, ఇక్కడ అప్లికేటింగ్గా ఉండవన్నమాట. రైట్. తర్వాత జనన పూర్వదశ మొత్తం ఈ 3 దశలనేవి కూడా ఎవరిపైన డిపెండ్ అయి ఉంటాయంటే కేవలం తల్లిపైనే ఆధారపడి ఉంటుందన్నమాట. తల్లి యొక్క ఆరోగ్యము, అదేవిధంగా మానసిక స్థితిపైన ఈ దశ అభివృద్ధి అంతా ఆధారపడి ఉంటుంది. సో పౌష్టికాహారం లభించి ఆరోగ్యవంతమైన తల్లి ఉంటే పుట్టే శిశువు కూడాను ఆరోగ్యవంతంగా జన్మిస్తాడు. అండ్ ఆరోగ్యవంతమైనటువంటి పరిసరాల్లో కానీ తల్లి కానీ జీవించినట్లయితే పుట్టే శిశువు కూడాను మానసిక ఆరోగ్యంతో, అంటే మానసికంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా జన్మిస్తాడనమాట. ఇది మనకు ఉండేటటువంటి జనన పూర్వ దశలు. సో గైస్, దీనిపైన ఏమైనా డౌట్ ఉంటే now you can ask. So ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు. అండ్ మీరు ఎవరైనా కీ పాయింట్స్ నోట్ చేసుకోవాలనుకుంటే నోట్ చేసుకోవచ్చు. ఓకేనా? నోట్ చేసుకుంటే ఎస్ సార్ నోట్ చేసుకున్నామని చెప్పండి. సో కంటిన్యూ చేస్తాం. ఇది జనన పూర్వ దశలో జరిగేటటువంటి మార్పులు. సో మనకి ఎక్కువగా క్వశ్చన్ ఏది అడిగాడంటే ఎంబ్రియో దశ పైన ఎక్కువసార్లు క్వశ్చన్ అడిగాడు. ఓకే, ఎంబ్రియో దశ అడుగుతూ ఉంటాడు, అదొకసారి చూసుకుంటారు. ఓకే, ఎవరికైనా డౌట్ ఉంటే అడగవచ్చు. Okay, no doubt. Okay, shall we continue? Okay, okay, next. So next one వచ్చేసి మనకి జననాంతర దశ అని పిలుస్తాము. జననాంతర దశ. సో శిశువు జన్మించిన నుండి మరణించినంత వరకు, జన్మించిన కాలం నుండి మరణించినంత వరకు అతనిలో జరిగేటటువంటి మార్పులన్నింటి కూడా చెప్పేదే జననాంతర దశ అని చెప్తాం అనమాట. సో దీన్ని ఒక్కొక్క మనస్తత్వ శాస్త్రవేత్త, మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఒక్కోలా వివరించడం జరిగింది. కానీ స్టాండర్డ్గా తీసుకునేది మాత్రం 4 దశలుగానే మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఆ 4 దశలు పీరియడ్స్ అయితే చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి. ఫస్ట్ వన్ శైశవ దశ. శైశవ దశ దీన్నే మనం ఏమంటాం, ఇన్ఫాన్సీ స్టేజ్ అని పిలుస్తాం. 0 to 3 years infancy stage అని పిలుస్తాం. నెక్స్ట్ వన్ బాల్య దశ, దీన్ని ఏమని పిలుస్తాం అంటే చైల్డ్హుడ్ అంటాం, 4 to 12 years. And next one వచ్చేసి మనకి కౌమార దశ అని పిలుస్తాం, అడోలసెన్స్ అని పిలుస్తాం దీన్ని. సో ఇది 13 to 21గా చెప్తారు. ఒక్కొక్కరు ఒక్క విధంగా చెప్తారు, ఇక్కడ ఉండేదాన్ని మాత్రం చూస్తాం. ఓకే, నెక్స్ట్ వన్ కౌమార దశ తర్వాత వచ్చేది వయోజన దశ. ఈ వయోజన దశనే మనం ఏమని చెప్తామంటే అడల్ట్హుడ్ అని పిలుస్తాం. 21 years to up to death. Okay, ఇవి యూనివర్సల్గా అప్రూవ్ చేసినటువంటి స్టేజెస్ అనమాట. సో ఈ స్టేజెస్ని పైన కూడా క్వశ్చన్ అయితే అడగడం అవుతుంటుంది. సో విశ్వవ్యాప్తంగా అంగీకరించిన దశల్లో వయోజన దశ యొక్క కాలం ఎంత, లేదా పీరియడ్ ఏదైనా అడగొచ్చు, లేదా కౌమార దశ అడగొచ్చు. ఎందుకంటే టీనేజ్ అనేసరికి మనం 11 to 18, 19 వరకు అయినా ఉంటుంది. సో ఇది యూనివర్సల్గా యాక్సెప్ట్ చేసినటువంటి దశ అనమాట. సో ఇప్పుడు ఒక్కొక్కల దాని గురించి వెళ్దాం. ఎలిజబెత్